In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
WhatsApp గ్రూప్స్లో కాకుండా మీ ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక ప్రత్యేకమైన చాట్ రూమ్లో చాట్ చేసుకోవాలనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ యూస్ఫుల్గా ఉంటుంది. సో దీనికోసం tinychat.com అని చెప్పేసి అని ఒక వెబ్సైట్ మీరు ఓపెన్ చేయండి. సో దీన్ని ఆండ్రాయిడ్ అప్లికేషన్ కూడా అందుబాటులో ఉంది. వన్స్ ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇన్స్టెంట్ రూమ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది చూడండి. ఒకవేళ ఆల్రెడీ ఉన్న రూమ్స్లో జాయిన్ అవ్వాలన్నా కూడా మీరు జాయిన్ కావచ్చు. సింపుల్గా ఇన్స్టెంట్ రూమ్ అనే సెక్షన్లోకి వెళ్ళేసి ఇది కనెక్టింగ్ అని చెప్పేసి ఇంటర్ఫేస్ చూపిస్తూ ఉంది. ఆటోమేటిక్గా దీనికి మనకి సింపుల్గా ఒక మెసేజ్ కంపోజ్ చేసేసుకోవచ్చు. ఆటోమేటిక్గా అక్కడ మెసేజ్ అనేది వెళ్ళిపోయింది, చూశారు కదా. దీనికి మైక్రోఫోన్ యాక్సెస్ కావాలంటే మైక్రోఫోన్ యాక్సెస్ మనకి ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ చాట్ యూజర్ నేమ్ అంటే దీంట్లో ఉండే యూజర్ నేమ్ అనేది మనకి ఇక్కడ అవైలబుల్ అవుతుంది. ఎవరైతే కనుక దీంట్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి మనం ఈ అడ్రస్ బార్లో ఉన్న రూమ్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తే సింపుల్గా రైట్ క్లిక్ చేసి కాపీ చేసి అవతల వాళ్ళకి షేర్ చేస్తే కనుక సరిపోతుంది. అలాగే యూట్యూబ్ వీడియోస్ని కలిసి చూడాలంటే లేదా షేర్ చేయాలంటే కనుక ఇక్కడ మనకి యూట్యూబ్ ఐకాన్ని సెలెక్ట్ చేసేసి మనకు కావాల్సిన వీడియోస్ని సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అలాగే చాట్ని ఫుల్ స్క్రీన్లో కావాలంటే కనుక దీన్ని ఫుల్ స్క్రీన్ బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. సెట్టింగ్స్ అనే సెక్షన్లోకి వెళ్ళేసి యూట్యూబ్ వీడియోస్ ప్లే చేయడానికి ఆప్షన్స్ కావచ్చు, లేదా ప్రైవేట్ మెసేజ్ కావాలా వద్దా అన్నది సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఒక సౌండ్ వినిపించబడే విధంగా కూడా చేసుకోవచ్చు. చాట్ రూమ్ ప్రైవసీ సెట్టింగ్స్ అని ఒక పర్టికులర్ సెక్షన్ కూడా దీంట్లో అందుబాటులో ఉంది. సో ఇలాగా ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక ప్రత్యేకమైన చాట్ రూమ్ క్రియేట్ చేసుకోవడానికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.